ఓం నమో వెంకటేశాయ. మనం అయితే స్వామివారి యొక్క పుష్కరిణి అయితే రావడం జరిగింది. చూశారు కదా శ్రీవారి యొక్క పుష్కరిణి. అంగప్రదక్షిణ చేసే అందరూ కూడా ఇక్కడ స్నానం ఆచరించి అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళాలి. ఇక్కడ చేసిన కూడా చూడొచ్చు మనం. ఓం నమో వెంకటేశాయ.
శ్రీవారి యొక్క పుష్కరిణి ఎక్కడ ఉంటుందంటే మనకి శ్రీవారి యొక్క ఆలయానికి పక్కనే ఉంటుందండి. అంటే శ్రీవారిని దర్శించుకుని మనం బయటకు వస్తాం కదా, అక్కడి నుంచి మనకి కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకి వరాహస్వామి టెంపుల్కి ఆనుకునే ఉంటుందండి. మనం మాడ వీధులంటూ వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ అయితే శ్రీవారి యొక్క పుష్కరిణి అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చూడండి. ఈ పుష్కరిణిలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వాళ్ళ యొక్క సమస్త పాపాలు కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇందులో మనకి 108 పుణ్యతీర్థాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఈ శ్రీవారి యొక్క పుష్కరిణి గురించి వరాహస్వామి భూదేవితో చెప్పినట్లుగా వరాహ పురాణంలో అయితే ఉంది. అంతేకాకుండా వైకుంఠం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు భూమి మీదకి తీసుకొచ్చినటువంటి జలంగా కూడా ఈ శ్రీవారి యొక్క పుష్కరిణి గురించి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈసారి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఈ యొక్క శ్రీవారి యొక్క పుష్కరిణిలో స్నానం ఆచరించి శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.